Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కలిపి పెట్టుకున్న చేపల కూర పులుసును అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇలా కలిపి పెట్టుకున్న చేపల కూర పులుసుని చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఓల్డ్ స్టైల్లో చేపల పులుసు అండి. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇక్కడ వచ్చేసి నేను కేజీ చేపలను అయితే తీసుకున్నాను. దీన్ని ముందుగా ఉప్పు పసుపు వేసి ఒక త్రీ టైమ్స్ అయినా బాగా కడుక్కుంటే నీసు వాసన అనేది రాకుండా ఉంటుందండి. తర్వాత ముందుగానే చింతపండును అనేది నానబెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక గిన్నె తీసుకొని మందపాటి గిన్నె తీసుకోవాలండి. చేపల పులుసు అనేది వెడల్పున్న గిన్నెలో వేసుకుంటే ముక్క అనేది కొంచెం కూడా స్మాష్ అవ్వకుండా మనం ఎలా వండామో అలానే ముక్క గట్టిగా ఉంటుందండి. ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇలా ఉల్లిపాయలను అయితే పొడవుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి ఒక మూడు ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు అనేది ఈ చేపల పులుసులో ఇట్లా పొడవుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలి. చేపల పులుసులు అనేది కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఉప్పు కారం అనేది ఎక్కువ వేస్తేనే చేపల పులుసు అనేది టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న సాల్టు, పసుపు, కారం అనేది ముక్కలు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ముందుగానే చింతపండును అనేది నానబెట్టుకొని పెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జును తీసుకొని ఈ వాటర్ని అయితే మనం కలిపెట్టుకున్న చి చేపల్లోకి అయితే వేసుకోవాలి. ముందు చింతపండు గుజ్జు అనేది వేసుకున్న తర్వాత మనకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఈ చేపల పులుసుకు అనేది వాటర్ అనేది ముక్క మునిగే వరకే వేసుకోవాలి. అలా వేసుకోవటం వల్ల చేపల కూర అనేది గుజ్జు గుజ్జుగా వస్తుంది. నాకు నేను ఇక్కడైతే తీసుకున్న వాటర్ అయితే నాకు సరిపోయినాయండి. ఇంక నేనేం వాటర్ ఏమీ పోయలేదనమాట. ఈ చింతపండు రసమే సరిపోయింది. ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి.
తర్వాత దీంట్లోకి వచ్చేసి కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. బెండకాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా పాతకాలంలో అయితే ఇలా చేపల కూర కానీ ఏదన్నా నాన్ వెజ్ కర్రీ వండేటప్పుడు అయితే ఒకసారి ఉప్పుతో అనేది దిష్టి తీసేవాళ్ళు అనమాట. అలా చేస్తే కూర అనేది పాడవకుండా టేస్ట్గా వస్తుంది అన్నది మా అమ్మమ్మ వాళ్ళు అయితే అలా తీసేవాళ్ళు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని అయితే స్టవ్ మీద పెట్టుకొని కూర అనేది దగ్గరకు అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి కరివేపాకు అనేది ఇట్లా రెమ్మలతో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పులుసు అనేది దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే చాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదనమాట. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఈ చేపల కూర అనేది గరిటతో అస్సలు కదిలించకూడదండి. చేత్తోనే ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగానే కదిలించాలన్నమాట. ఎందుకంటే మనం గరిటతో కలుపుకోవటం వల్ల ముక్క అనేది విరిగిపోతుంది. అందుకనే చేపల పులుసు ఎప్పుడైనా గరిటతో మాత్రం తిప్పుకోకూడదు. తర్వాత మూత పెట్టేసుకొని కూర అనేది దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఇది చేప జన అంటామండి మేము ఇది. దీనిని ఉడుకుతున్నప్పుడు పైన వేసుకోవాలి. ఇలా పైన వేసేసేసుకుంటే ఇది కూడా మంచిగా మనం వేసుకున్న ఈ పులుసు అనేది దీనికి కూడా పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చేపల జన అనేది విడిగా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఇట్లా పులుసులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని మనకి సరిపడినంత పులుసును ఉంచుకొని స్టవ్ ఆపేసేసుకోవడం అండి. చేపల కూర అనేది ఫస్ట్ డే కన్నా నెక్స్ట్ డే తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.